ఓరాయని.
మనల్ని మనం అమ్మాయిగా గుర్తించుకున్నప్పుడు ఎలా అలా పిలుస్తారు అన్నది ప్రశ్న.
ఆ! ఏమిరా నువ్వు ఆ అమ్మాయి అయిపోయావు అనుకుంటున్నావా అని కామెంట్స్ పెడతారు.
హ్మ్.
అసలు ఎందుకు పెడుతున్నారు మీరు? మీరు ఒక ట్రాన్స్‌జెండర్‌ని మేము నాలుగు వందల సంవత్సరాల పైనుంచి మాకొక చరిత్ర ఉంది.
అవును.
మా నోటితో దీవెనలు తీసుకోండి, చాలా మంచి జరుగుతది.
అవును.
ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. గానీ దయచేసి ట్రాన్స్‌జెండర్స్‌కి బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు.
హ్మ్. ఓకే.
అది వాళ్ళకే తప్పు.
అవును.
వాళ్ళ మనం బాధపడితే అది వాళ్ళకి చాలా చెడు. సో, అలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దని నేను ఫీల్ అవుతాను.
అవును.
మమ్మల్ని బాధ పెడితే వాళ్ళకే అది అని నేనంటా.
అవును. ఇక చ- పోతే రాజు గారు, మీరు చాలా ట్రాన్స్ కమ్యూనిటీని, అంకితని చాలా క్లోజ్గా చూస్తున్నారు. మీకు తన జీవితం తెలుసు. Most of the trans community జీవితాలన్నీ కూడా తల్లిదండ్రుల ప్రేమ లేక, సొసైటీలో డిస్క్రిమినేషన్స్ వల్ల ఆ, ఉండటం వల్ల ఎవరో ఒక అబ్బాయి వస్తాడు, కొన్ని రోజులు ప్రేమిస్తా అంటాడు, తర్వాత వదిలేసి వెళ్ళిపోతే డిప్రెషన్ వల్ల చనిపోతూ ఉంటారు. అలాంటి అబ్బాయిలకి, ఎందుకంటే నేను ఎందుకు ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నా అంటే, మీ జంటను చూసి రానున్న రోజుల్లో ప్రతి ఒక్క ట్రాన్స్ కూడా పెళ్లి చేసుకొని భార్యాభర్తల్లాగే హ్యాపీగా ఉండాలని ఉండాలి అని చ- ఇప్పటికే చాలా మార్పు వస్తుంది.
అవును.
ఇంకా రానున్న రోజుల్లో ఒంటరి జీవితం కాకుండా ప్రతి మనిషికి తోడుండాలి. అలా వదిలేసి వెళ్ళిపోతుంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
నేనిచ్చే వాళ్ళందరికీ నేను ఇచ్చే మెసేజ్ ఏంటంటే, సో ట్రాన్స్జెండర్స్ అంటే వాళ్ళు ఒక అమ్మాయి మనస్తత్వం కలిగిన వాళ్ళు కాబట్టి, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని మోసం చేసేటప్పుడు ఎంత హర్ట్ అవుతారో దానికి డబుల్ త్రిబుల్ వీళ్ళు హర్ట్ అవుతారు కాబట్టి, సో మనం హర్ట్ చేసే ముందు ఎవరైనా ఎందుకు వస్తారంటే అండి, పెళ్లి చేసుకోవాలనే థాట్తో వచ్చేవాళ్ళు తెలిసిపోద్ది.
ఎస్. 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 అవును.
అలాగే మామూలుగా కొద్ది రోజులు ఉండి వెళ్ళిపోదాము, వాళ్ళ దగ్గర ఏముందో చూసి వెళ్ళిపోదాము, వాడుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి ఆ థాట్తో వచ్చేవాళ్ళు కూడా ఉంటారు, తెలిసిపోద్దండి.
అవును.
ట్రాన్స్ అంత అమాయకులు కాదు కి వీళ్ళెవరు, వీళ్ళు వీళ్ళు పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు. కానీ కొ కొంతమంది ఏంటంటే ఆ ట్రాన్స్లో వెళ్ళిపోతారు, ఆ నిషాలో ఉంటాడేమో ఉంటాడేమో అని చెప్పేసి ఉంటారు.
అవును. ఉమ్.
సో వాళ్ళకి ఏంటంటే తోడు కావాలి కాబట్టి ఏంటంటే ఒక్కరు పడుకోవడం అవన్నీ చాలా లోన్లీనెస్ ఫీల్ అవుతారు వాళ్ళు.
అవును.
కాబట్టి వాళ్ళకు తోడు ఉండాలని ఆ నిషాలో వాళ్ళు చేస్తారు తప్పించి, నేనేమంటానంటే మంచోడు దొరికే వరకు ఒంటరిగా ఉండిపో, నో ప్రాబ్లం.
ఉమ్. ఉండు.
కానీ ఒక ఫేక్ వాడిని పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడడం అనేది అక్షరాల తప్పు. అది అలా చేయకుండా ఫస్ట్ మీరు ఛాన్స్ ఇస్తేనే ఎవరైనా మీ దగ్గరికి వచ్చి మాట్లాడతారు, చేస్తారు.
అవును.
మాట్లాడండి, ప్రాబ్లం లేదు. కానీ వాడు ఏ ఉద్దేశంతో వస్తున్నాడు అనేది ఆ బాధ్యత మాత్రం ఖచ్చితంగా ఎవరు రిలేషన్లో ఉండాలనుకుంటున్నారో ఆ ట్రాన్స్ ఖచ్చితంగా గమనించాల్సిన విషయం అది.
అవును.
కొద్ది రోజులు ట్రావెల్ చేయండి, మాట్లాడండి, ఎలాంటి వాడు మైండ్ సెట్ తెలుసుకోండి.
అవును. ఉమ్.
ముందు చెప్తాడు పెళ్లి చేసుకుంటా ఉంటా అది అది కానీ కానీ అందరూ ఉంటారండి. నైంటీ నైన్ పర్సెంట్ నేను చూసిన వ్యక్తుల్లో అయితే ఏవో విభేదాలు వచ్చి అర్థం, ఇప్పుడు ఫైట్ అయితే అర్థం చేసుకుని ఉండడం వేరు, వెళ్ళిపోవడం వేరు, దానికి చాలా తేడా ఉంటుంది.
ఉమ్. అవును. అవును.
It's true.
ఇప్పుడు గొడవ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినాక ఇంకా వాళ్ళ దారి వాళ్ళది, వీళ్ళ దారి వీళ్ళది. ఎన్ని రోజులు వెళ్తూ ఉన్నారో ఉన్నారు. సో వీళ్ళకి సొసైటీకి తెలియదు ఈమెతో ఈయన ఉంటున్నాడు అని చెప్పి.
అవును.
అవునా?
అవును.
సొసైటీకి తెలిస్తేనే కదా ఏదో ఒకటి చేయొచ్చు. ఆవిడ ఆవిడ వచ్చేన ఒక ప్రూఫ్ ఉంటుంది, ఏదో ఒక యాక్షన్ తీసుకోవచ్చు.
అవును. అవును.
సో ఫస్ట్ జాగ్రత్తగా ఉండాల్సింది ట్రాన్సర్.
It's true.
తర్వాత ఏంటంటే వీళ్ళ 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 దగ్గరకు వస్తే ఒక ఉద్దేశం ఉంటేనే రండి. ఇదంతా వేస్ట్ ఆఫ్ టైం, మీకు వేస్ట్ ఆఫ్ టైం, గొడవలు, మెంటల్ టెన్షన్లు, ఇద్దరికి మెంటల్ టెన్షన్లు, అన్నీ అన్నీ ఇంకా అది అదొక పెద్ద కథ అయిపోతుంది.
అవును. అవును. అవును.
కాబట్టి ఒక ఉద్దేశం ఉంటేనే ఒక ఒక భర్తగా చూ ఒక భర్తగా ఉంటా, భార్యగా చూసుకుంటా, హ్యాపీగా ఉంటానంటేనే రావాలి, లేదంటే వేస్ట్ అండి.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు ఇంకా వదిలేస్తాను, ఇంకా వాళ్ళకి అది ఆ థాట్తో ఉండేటోళ్ళని ఇంకా ఆ దేవుడే చూసుకుంటాడు.
హ్మ్. లైక్ మా అంకిత తెలివిగా మీరు ప్రపోజ్ చేయగానే ముందు మీ మమ్మీ వాళ్ళకి చెప్పండి.
ఆమె చాలా
అట్లా
హ్మ్.
తెలివైంది.
తెలివిగా. అవును.
ఒకటేంటంటే గుడ్ హార్టెడ్తో ఒక గుడ్ ఒపీనియన్తో వచ్చేవాడు ఇలానే ఉంటాడండి Life long.
అవును. It's true.
సమాజాన్ని ఎదిరించి మంచిగా సమాజ సమాజ అదే సమాజాన్ని మనం ఎదిరించామని అంటే అదే సమాజంలో మనం మంచి పేరు తెచ్చుకోవాలి, అప్పుడే సభాష అంటారు.
అవును. కానీ వెరీ ఫ్యూ పీపుల్ ఏమవుతుందంటే నిజంగా ప్రేమించి తనతో ఉండాలి అని వస్తారు. తర్వాత సొసైటీ నుండి, ఫ్యామిలీ నుండి ఎదురయ్యే ప్రాబ్లమ్స్. ఇప్పుడు కొంతమంది వన్ ఆఫ్ my friend ఉన్నారనమాట. తన బాయ్ ఫ్రెండ్ ఉండేవాడు. లివింగ్‌లో ఉండేవాళ్ళు. వాడి ఫ్రెండ్స్ అందరూని "అరే! నువ్వు కూడా గే గాడివి, ట్రాన్స్‌తో ఉంటున్నావు. నువ్వు కూడా సర్జరీ చేయించుకుంటావా?" లైక్ ఇట్లా పిచ్చిగా కామెంట్స్ చేయటం. అదొకటి. వాళ్ళ అమ్మ నాన్న ఏమో నువ్వు పిల్లలు కావాలి, అమ్మాయిని కోడలుగా ఇలాంటి ఫోర్స్ చేయటం వల్ల వదిలేసి ఎళ్ళిపోయాడు.
అవును.
అంటే ఈ దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అది చాలా తప్పు కదండి.
తప్పు.
ఒకళ్ళు ఒక మాట ఇప్పుడు ఎవరన్నారో వాళ్ళు కూర్చోపెట్టి మాట్లాడు, ఇదిరా పరిస్థితి, ఇదిరా పరిస్థితి, ఏదైనా సరే కూర్చొని మాట్లాడితేనే పరిష్కారం దొరుకుతుంది.
అవును. అవును. యెస్. అవును.
వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి నువ్వు దాన్ని హార్ట్లోకి తీసేసుకొని వదిలేసి వెళ్ళిపోవడం అనేది ఒక పర్సన్కి నువ్వు అన్యాయం చేసినట్టే లెక్క అవుతుంది.
It's true. It's true. అవును.
సో అలా చేయకూడదండి, ఆలోచించాలి, అనలైజ్ చేయాలి, ఎందుకు ఇలా అన్నాడు, వాడు వాడి మైండ్ వేరేలా అర్థం చేసుకుంటుందేమో, వాడిని పిలుద్దాం, కూర్చోపెట్టి మాట్లాడదాం, ఇది కాదురా ఇదిరా అని చెప్పి వాడు అర్థం చేసుకుంటాడు.
అవును. హ్మ్. యెస్. యెస్.
ఒకసారి చెప్పు అర్థం చేసుకోడేమో, రెండోసారి చెప్పు, మూడోసారి చెప్పు, వాడికి అర్థమయ్యేలా పదిసార్లు చెప్పు, నో ప్రాబ్లం.
హ్మ్.
ఏమో ఒకసారికి అర్థం చేసుకోకపోవచ్చు, థర్డ్ టైం అయితే ఖచ్చితంగా అర్థం చేసుకొని అవునరా కరెక్టే నువ్వు చెప్పేది ఖచ్చితంగా చెప్తాడు వాడు.
హ్మ్.
అది. సో ఇంకో విషయం ఏంటంటే, నువ్వు ఇప్పుడు ఒక ట్రాన్స్ని చేసుకుంటే నువ్వు కూడా ట్రాన్స్వా
It's true.
చూస్.
హ్మ్.
అని నాకు చాలా కామెంట్స్ వచ్చినాయి. నాకు ఎదురుగా కూడా, ఎదురుగా ఇన్ the sense ఒక ఫ్రెండ్ ద్వారా ఇట్లా అంటున్నారన్నా నిన్ను అది ఇది అని చెప్తే, అనుకోనిరా అలా ఎలా అయిపోతారు, ఒక అమ్మాయిని చేసుకుంటే అమ్మాయి అయిపోతుందా, ఒక ట్రాన్స్ని చేసుకుంటే ట్రాన్స్ అయిపోతారు, అది అబ్సల్యూట్లీ అది రాంగ్ స్టేట్మెంట్.
హ్మ్. హ్మ్. అంగ్ అసలు వెరీ గుడ్ క్వెషన్. హ్మ్.
అట్లా ఎప్పుడూ కాదు. ఒక అబ్బాయి వచ్చాడంటే ఒక అమ్మాయిగా భావిస్తేనే ఒక అబ్బాయి వస్తాడు.
అవును.
అది. సో అమ్మాయిని మనం ఎలా ట్రీట్ చేస్తున్నామో, ఎంత సున్నితంగా ట్రీట్ చేస్తామో, ఎంత ప్రేమగా ట్రీట్ చేస్తామో, వాళ్ళని కూడా అదే సున్నితత్వంతో అదే ప్రేమతో ట్రీట్ చేయాలి.
హ్మ్.
ఎప్పుడు కానీ భార్య అంతే, అది ట్రాన్సా అది అమ్మాయా, ఒక స్టేజ్లో మనం భార్యకి ఎందుకు నిలబెడతాం?
అవును. అవును.
మనం భార్యగా చూసుకున్నాం అనుకున్నాం, ఇంకా ఇంకా లైఫ్ లాంగ్ ఉండాలి కాబట్టి ఒక భార్యకి ఎంత విలువ ఇవ్వాలో అంతే విలువ తనకు కూడా ఇవ్వాలి.
అవును.
ఒక ఆడపిల్ల భార్య అయితే నువ్వు విలువ ఇవ్వవా?
ఏ జ్యూస్.
అవును.
కరెక్ట్.
ఎందుకంటే ఆడది రెస్పెక్ట్ సొసైటీలో.
కరెక్ట్. కరెక్ట్.
అవును.
ఆడదంటే ఏదైనా యాక్షన్ టక్మని తీసుకుంటారు వాళ్ళు ఎవరైనా కానీ.
అవును. హ్మ్.
సో ఆడ ఆడదానికి ఇచ్చే విలువ వీళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు?
అవును.
ఎందులో తక్కువ?
అవును.
ప్రే ప్రేమించడంలో వాళ్ళకంటే రెండు మూడు మెట్లు పైనే ఉంటారు వీళ్ళు.
It's true.
ప్రే ప్రేమ చూపించడంలో రెండు మూడు మెట్లు ఆడోళ్ళ కంటే వీళ్ళు పైనే ఉంటారు.
అవును.
మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలి.
అవును.
దీ దీన్ని కాదు, శరీరాన్ని గట్రా కాదు, మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలి.
అవును.
అది అది నేను ఇచ్చే answer.
It's too super answer అండి. ఎందుకంటే మ ప్రేమ అనేది నాకు తెలిసి మనసుకే సంబంధించింది, శరీరానికి సంబంధించిందే కాదు.
Exactly. Exactly.
సో ప్రేమకి మారుపేరే మీ ఇద్దరు అని చెప్తున్నారు. మీ దృష్టిలో ప్రేమకు నిర్వచనం మీరు ఎలా డిఫైన్ చేస్తారు ప్రేమని?
ప్రేమకి నిర్వచనం అంటే ఏంటంటే ఒకరి కోసం ఒకరు ఉండడం అండి.
యాహ్! ఒకరి కోసం ఒకరు ఉండటం.
షేరింగ్ లైఫ్. ఒకరు ఒకరు మన బాధలు షేర్ చేసుకోవాలి, ఒకరు తోడు ఉండాలండి. It's like a support, it's like everything.
హ్మ్. yes.
Life అంటే ఇద్దరు కలిస్తేనే అది జీవితం.
అవును.
ఒంటరిగా ఉండేది ఎప్పుడు జీవితం కాదు.
హ్మ్.
భార్యాభర్తలు అంటే ఎప్పటికీ చచ్చేదాకా ఇద్దరు కలిసే ఉండాలి.
హ్మ్.
నేనైతే అది నా డెఫినేషన్.
It's true. Already me definition మీరు నెరవేర్చారు కూడా. అంకిత, మీ దృష్టి?
అది ఎప్పటికీ మేము కలిసే ఉంటాము.
యాహ్!
మోర్ ఓవర్ సోషల్ మీడియాలో వచ్చే కామెంట్స్ ఉంటాయి కదండి గలీజ్గా, వాళ్ళకి ఏంటంటే నేను కామెంట్స్ రిప్లై ఇవ్వను ఎవరికి, జస్ట్ చూస్తాను, అట్లా వదిలేస్తాను, అవాయిడ్ చేసేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇచ్చే రిప్లై ఏంటంటే we answer with our success.
ఓకే.
మా సక్సెస్తోనే మేము ఆన్సర్ ఇస్తాం. స్టార్టింగ్లో నైంటీ పర్సెంట్ బ్యాడ్ కామెంట్స్ వచ్చేవి.
హ్మ్.
When we are like improving, improve అవుతున్న కొలది వాళ్ళు comments ninety, eighty, seventy, sixty percent, fifty percent, ఇప్పుడు ఇప్పుడు టెన్కి ఇంకా five percent, three percent.
Yeah! Ten percent. Yes.
ఇంకా మేము ఇంకా ఫ్యూచర్లో ఇంప్రూవ్ అయినాక అది జీరో అయిపోతుంది bad Comment.
It's true. It's true. Success మనం దాన్ని తిప్పికొట్టాలి.
అవును.
అంకిత, నీ దృష్టిలో ప్రేమ అంటే ప్రేమను ఎలా డిఫైన్ చేస్తావు?
ప్రేమ అనేది ఇప్పుడు ఎలా అంటే రె- రెండు సోల్స్, రెండు సోల్స్ మధ్య ఒక హార్ట్ ఉంటే అది ప్రేమ అంటారు.
హ్మ్. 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 అవును.
దానికి నిర్వచనం ఇద్దరు అర్థం చేసుకుని ఒకరికొకరు మేము కలిసి ఉండాలి, మేమిద్దరము స్వచ్ఛ అంటే తిను వేరే మైండ్ సెట్ ఉంటుంది, ఇక్కడ వేరే మైండ్ సెట్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ లవ్లోకి వచ్చేసరికి అడ్జస్ట్మెంట్స్, అడ్జస్ట్మెంట్స్ లేని టైంలోనే విడిపోతారు.
హ్మ్. ఎస్. అవును.
సో నేనేమంటానంటే ఈయన ఎక్కువ ఉన్నప్పుడు నువ్వు తగ్గడము, ఆయన కొంచెం హైపర్లో ఉంటే నేను తగ్గడము, ఇట్లా అడ్జస్ట్ అయితేనే మనకి ఎలాంటి పర్సన్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేసి అలాంటి పర్సన్ మనకు వస్తే అప్పుడు మనం యాక్సెప్ట్ చేసుకుని ఇద్దరు కలిసి ఉంటే దాన్ని ప్రేమ అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే జెన్యున్ లవ్ ఎప్పటికీ విడిపోదు.
విడిపోదు. ఎస్.
సో ఆర్టిఫిషియల్ లవ్ అంటే తెలిసిపోతుంది ఆటోమేటిక్గా, ఎవరికైనా తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
ప్రేమ అనేదానికి అసలు నా దృష్టిలో అయితే మాత్రము రియల్ ఒక సోల్ అంటే మన సోల్లో ఇంకొక పర్సన్ని అడ్జస్ట్ చేయడం.
అవును. హ్మ్. హ్మ్.
అలా అడ్జస్టబుల్ పర్సన్ ఎవరైతే ఉంటారో డెఫినెట్లీ అప్పుడు ఆ లైఫ్కి ఒక అందం వస్తుంది.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు దొరికితేనే చేసుకోండి. ఎందుకంటే ఇది మోరెవర్ మన కమ్యూనిటీ అనే కాదు, చాలామంది ఇప్పుడు అమ్మాయి అబ్బాయి కూడా లవ్ చేసుకుంటారు. ఒక వన్ ఇయర్ తర్వాత బ్రేకప్ చెప్పుకునే వాళ్ళు ఉంటారు. టూ ఇయర్స్ పెళ్ళై కూడా డివోర్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
ప్రేమ అనేది ఏదో ఉందంటే ఉంది, అప్పటి వరకు ఇష్టపడతారు.
అవును.
ఒకేసారి మ్యారేజ్ అయిన తర్వాత అడ్జస్ట్ కాలేక సిక్స్ మంత్స్కి విడిపోతూ ఉంటారు. అట్లా విడిపోయిన వాళ్ళు ఉంటారు. బట్ ప్రేమ అనేది ఫస్ట్ ఒక అడ్జస్ట్మెంట్. అడ్జస్ట్ అయినప్పుడే ఆ ప్రేమకి అర్థం.
Okay.
లేదా అసలు వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవ్వద్దు, మన లైఫ్ స్పాయిల్ అవ్వద్దు.
It's true.
Definitely నేనైతే మాత్రం ఆ విషయంలో మా వారిని చాలా అంటే చాలా అప్రిషియేట్ చేస్తాను. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు.
It's true. ఎంత బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారంటే ప్రేమ కానీ ఒక రిలేషన్ కానీ బాండింగ్, మీరు ఇలాగే లైఫ్ లాంగ్ కలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
నిజం అసల. నే
అట్ the same time మీ ఇంట్లో ఇద్దరిలో కోఆర్డినేషన్లో ఉన్నప్పుడు ఎవరు ఎక్కువ సపోర్టింగ్ అంటే హెల్పింగ్, కేరింగ్, ఇంట్లో ఇంట్లో పనుల్లో కానీ బయట పనుల్లో కానీ? He's only.
అలా అంటది కానీ తను.
నిజం చెప్తా నేను.
ఆ!
అస్సల చాలా అంటే చాలా.
హ్మ్.
నాన్న తిన్నావా?
హ్మ్.
నాకేదైనా హెల్త్ ప్రాబ్లమ్ వస్తే వెళ్దాం పదా.
హ్మ్.
నేనసల నే నేను జీరో ఆయన ముందు.
హ్మ్.
నేను నేనే చెప్తున్నా గదా!
హ్మ్.
ఆయన ముందు నేను జీరో.
హ్మ్.
నాకు మార్నింగ్ లెగంగానే నేను ఆయనకి చేయాల్సింది చేసినా గూడా ఆయన ఉండొచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
పడుకొని ఉండొచ్చు. కానీ నాకన్నా ముందు ఆయనే లేసి నాకు బ్లాక్ కాఫీ పెట్టి, తిన్నావా?
హ్మ్.
ఆఫీస్‌కెళ్ళాక కూడా తిన్నావా?
హ్మ్.
అది అక్కడ ఉంది తిన్నావా? ఇది ఇక్కడుంది తిన్నావా?
హ్మ్.
నేను ఆఫీస్‌లో ఒక్కొక్క టైంలో నేను ఫుడ్ చేయలేక పడుకుండిపోతే ఆఫీస్‌లో తినేస్తారు.
హ్మ్.
లంచ్ టైమ్‌లో ఆయన. అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ వచ్చేసరికి నువ్వు తిన్నావా?
హ్మ్.
ఉన్నావా? అని ఒక మనిషి దొరికితే చాలా సంతోషం అనిపిస్తది.
It's true. It's true.
నా దృష్టిలో అందంగా ఉండడం గొప్పతనం కాదు. మంచి హార్ట్ ఉన్నవాళ్ళు గొప్పవాళ్ళని నేను ఫీల్ అవుతూ ఉంటాను.
అవును.
సో, మా వారికి రెండు ఉన్నాయి కాబట్టి ఇంకా హ్యాపీ.
మీ ఇద్దరు కూడా ఆహ్, సోషల్ మీడియాలో చాలా యాక్టివ్‌గా ఉన్నారు. ఇంట్లో యూట్యూబ్‌లో వీడియోస్ కానీ, కుకింగ్ వీడియోస్ కానీ, ఫన్నీ వీడియోస్ చాలా చూసాను. ఇలా చేస్తూ ఉంటారు. యాక్టింగ్ ప్లస్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటున్నారు కదా! సో, మీరేమన్నా మూవీస్‌లో కానీ, లేకపోతే యాక్టింగ్ స్కిల్, వెబ్ సీరీస్ ఇలాంటి వాటిలో ఏమన్నా ట్రై చేస్తున్నారా? అవకాశం వస్తే చేస్తారా?
అంటే ఏది ఇప్పటి వరకు ట్రై చేయలేదు. బట్ వెబ్ సీరీస్ అంటే ఫోక్ సాంగ్స్ గురించి అడిగారు నన్ను.
హ్మ్. ఓకే.
హ్మ్. అడిగారు. బట్ ఏంటంటే నేనే కొంచెం దూరంగా ఉన్నాను.
హ్మ్.
వెబ్ సీరీస్ అంటే ఒక కమ్యూనిటీ గురించి ఏదైనా వస్తే డెఫినెట్‌లీ చేస్తాను.
హ్మ్. హ్మ్.
యాక్టివ్‌గా ఉంటాను. ఎందుకంటే మనకి ఆహ్, ఈ రైట్స్ ఉన్నాయి. మనం సోషల్ మీడియాలో గాని ప్రతి దాంట్లో మనం యాక్టివ్‌గా ఉండి కమ్యూనిటీలో మనకంటూ మనం బిల్డ్ చేసుకుంటే ఓకే, పలానా అంకిత రాజు ఇలా చేశారు, మనం కూడా ఇలా ఉండాలి.
అవును. హ్మ్.
మార్పనేది ఎక్కడో స్టార్ట్ అవ్వదు. మన నుంచి స్టార్ట్ అవ్వాలి.
అవును. అవును.
సో, మనకి రెస్పెక్టబుల్ లైఫ్ కావాలి.
హ్మ్.
అట్లా అనేది నాకుంది. ఎప్పుడూ ఆ!
It's true.
ఎప్పుడు నేను స్పోర్టివ్‌గా తీసుకుంటాను.
హ్మ్.
డెఫినెట్‌లీ ఏ ఛాన్స్ వచ్చినా చేస్తాను ఒకవేళ.
హ్మ్. ఈవెన్ మీ యూట్యూబ్ ఛానెల్‌లో గూడా ఇంకా ఫర్దర్‌గా ఏమన్నా షార్ట్ ఫిల్మ్స్ లైక్ వెబ్ సీరీస్‌లు మీ లైఫ్ మీ కపుల్స్ లవ్ స్టోరీస్‌ని అలాంటియేమన్నా ప్రెజెంట్ చేసే అవకాశాలున్నాయా?
అదే అను అనుకుంటున్నాను.
ఓకే.
చెయ్యాలండి. కాకపోతే కొంచెం
మా లవ్ స్టోరీ గురించి కూడా
It's true చేయాలి.
టైమ్ దొరకట్లేదు. బట్ చేస్తాం.
హ్మ్.
కొంచెం టెన్షన్స్ అవి వెళ్ళిపోతే.
ఈయన న్యూగా జాయిన్ అయ్యారు వేరే దాంట్లో.
హుహు.
So, కొద్దిగా బిజీ బిజీ ఉన్నారనమాట.
okay.
హ్మ్.
హ్మ్.
అందుకనే నేను గూడా ఈ మధ్య యూట్యూబ్‌లో ఎప్పుడూ ఒక థీమ్‌తో చేస్తామనమాట.
హ్మ్.
ఇట్లా చేద్దాం, అట్లా చేద్దాం, కామెడీగా చేద్దాము, లేదా ప్రాంక్ చేసుకుందాం అని నేను అనుకుని చేసేదాన్ని.
హ్మ్.
బట్ ఈయనకి టైం సెట్ అవ్వట్లేదు.
హ్మ్.
ఆహ్, సో, అందుకని చెప్పి నేనే ఆహ్, రన్ చేస్తున్నాననమాట. రెండు డేస్‌కొకసారి ఏదో ఒక వీడియో మంచిగా చేయడము, అట్లా చేస్తూ కామెడీ ఎక్కువ నేనే చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య ఈయన యాక్టివ్ అయ్యారనమాట నా వల్ల.
యెస్.
అస్సలు ఒకప్పుడు
<chuckles>
అస్సలు కెమెరా అంటే
ఫోటో అంటే అసలు రారు.
<chuckles> అవును.
కెమెరా అంటే నాకు చాలా ఇష్
స్టార్టింగ్‌లో అది కూడా నేను భయపడ్డాననమాట.
ఆ!
ఇదేంటి ఫోటో దిగమంటే ఎళ్ళిపోతున్నాడు. ఉంటాడా? ఉండడా ఈయన? కానీ నాకేంటంటే ఫోటో ఎందుకు దిగనన్నాడో తర్వాత అర్థమైంది.
<laughs> తర సిగ్గు.
సిగ్గు.
అవును.
దాన్ని అలాగా ఫోటోకి అసల ఆహ్, స్టిల్ ఇవ్వని పర్సన్ ఈరోజు మీడియా ముందు మాట్లాడేస్తున్నారు.
It's true.
ఆ! ఏదైనా ఒక వీడియో చేయమంటే చేసేస్తారు.
You be you both became a celebrities of course.
<laughs>
మా అమ్మ కూడా అలానే అంటది.
<laughs> హ్మ్.
"ఏందన్న ఫోటో దిగమంటే నువ్వు పెళ్ళికి వస్తే ఎళ్ళిపోయేవాడివి పరిగెత్తుకుంటా.
హ్మ్.
ఇప్పుడు ఆ వీడియోలేంటి? ఏంటి చాలా మారిపోయావు" అది ఇది అని.
హ్మ్.
చేయాలనుకుంటున్నాం. డిఫరెంట్‌గా ట్రై చేద్దాము. ఒక ట్రాన్స్ కపుల్‌లాగా అనుకుంటున్నాం.
అవునవును. ఆఫ్‌కోర్స్ కపుల్ అంటే ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో I mean చానెల్స్‌లో చాలా reality show like a 'Bigg Boss' ఉంది.
అవును.
అందులో ఇప్పుడు సిస్‌జెండర్ పర్సన్ కపుల్స్‌ని తీసుకెళ్ళటం, జంటలు తీసుకెళ్ళటం జరుగుతుంది.
అవును.
అలా 'బిగ్ బాస్‌లో' షై అంటున్నారు గదా! రాజు గారికి ఒకవేళ ఆపర్చునిటీ వస్తే ఇద్దరు వెళ్తారా మీరు?
డెఫినైట్‌లీ వెళ్తాము. ఎందుకు అంటే ఒక కమ్యూనిటీలో హ్మ్, మేము అణగారిపోయినట్టుగా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఒక చిగిరించిన ఆశలాగా డెఫినైట్‌లీ ఇప్పుడు ఆ! పలానా అంకితారాజులాగా మనము ఉండాలని చాలామందున్నారు.
అవును. యెస్.
సో, 'బిగ్ బాస్' అనేది ఒక మంచి ప్లాట్‌ఫార్మ్.
అవును.
పబ్లిక్‌లోకి రీచ్ అయ్యేది.
అవును.
ఆహ్, ఒక ట్రాన్స్ కమ్యూనిటీలో గూడా మాకు ఒక రెస్పెక్ట్ వస్తది. ఒక అమ్ ఒక ట్రాన్స్ ఇలా పెళ్లి చేసుకుంది ఒకతన్ని.
అవును.
ఈరోజు మీడియా ముందుకొచ్చింది. రేపు 'బిగ్ బాస్' కూడా వస్తే డెఫినైట్‌లీ ఛాన్స్ వస్తే చేస్తా.
అవును.
మనల్ని మనం ప్రెజెంట్ చేసుకోవడము.
అవును.
అంటే చాలామంది ఏమనుకుంటారు, ఆహా! వీళ్ళు ఇక్కడ ఇలా నటిస్తారు. ఆ తర్వాత లోపల ఒకలా ఉంటారని కాదు. మనం మనలాగా ఉంటూ, మేము కూడా అక్కడున్న అబ్బాయిలు, అమ్మాయిలతో హ్యాపీగా ఫ్రెండ్లీ నేచర్‌తో కలిసి ఉండి, మాట్లాడి, మన భావాన్ని వ్యక్తపరిస్తే పది మందికి తెలుస్తది.
హ్మ్. హ్మ్.
ఓకే. వీళ్ళు కూడా ఇలా స్ట్రగుల్ అయ్యారు.
హ్మ్.
కమ్యూనిటీలో వీళ్ళకి ఇలా ఉంటారు. సో, వీళ్ళు మనతో బావుంటే మనం వీళ్ళు కూడా బావుంటారు.
అవును. హ్మ్.
చెయ్యి చెయ్యి కలిస్తేనే చప్పట్లన్నట్టు తెలియాలి వాళ్ళకి.
అవును.
కమ్యూనిటీ వాళ్ళు కూడా మా ఇంట్లో ఒక సోదరి సోదరీమణులు లాంటి వాళ్ళు అనేది వాళ్ళకి అర్థం కావాలి.
హ్మ్. It's true.
ఈ జెండర్ కూడా ఉంది అని ఫ్యూచర్‌లో వాళ్ళ పిల్లల పిల్లలకి కూడా తెలియాలి.
ఇంకా అంకిత, మనకి ట్రాన్స్ కమ్యూనిటీలో మోస్ట్ ఆఫ్ the surgeries వల్ల, ఒంటరితనం వల్ల, డిప్రెషన్ వల్ల, సొసైటీలో ఎదురయ్యేటువంటి డిస్క్రిమినేషన్ వల్ల ఎప్పుడు కోపం, మీరు ఫస్ట్ starting చెప్పారు కోప్పడేదాన్ని మా ఆయన తగ్గిస్తూ ఉంటారు.
<clears throat> అవును. అవును.
మనం మోస్ట్ ఆఫ్ the ట్రాన్స్ కమ్యూనిటీలో ఎక్కువ మంది కోపము, బాధని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు, అరవటం, ఎక్కువ కోపం. సో బిఫోర్ నువ్వు I mean రాజుగారు మీ లైఫ్లోకి రాకముందు ఎలా ఉండేదాన్ని, వచ్చిన తర్వాత there is change, చాలా చేంజ్ ఉందా, కొంచెం చేంజ్ ఉందా, ఏం చేంజెస్ వచ్చాయి?
చాలా చేంజ్. చాలా చేంజ్. నా బట్టల కాడ్నించి, నా బిహేవియర్ కాడ్నించి మొత్తం చేంజ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
Hundred percent change, ninety percent అని కూడా కాదు. హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ అయింది.
హ్మ్.
బిఫోర్ మ్యారేజ్ మనకు నచ్చినట్టు బట్టలేసుకుంటాము.
హ్మ్. హ్మ్.
ఎవరు ఏంటంటే సింగిల్ లైఫ్ కాబట్టి మనల్ని ఎవరు ఏమనరు. అది మనిష్టం.
హ్మ్. హ్మ్.
సో, ఆ తర్వాత నా బట్టలు మార్చేసుకున్నాను.
హ్మ్.
చుడీదార్స్ కాడ్నించి, శారీస్ కాడ్నించి, బ్లౌజులు కాడ్నించి.
హ్మ్.
సో, ప్రతీదీ ఆహ్, <smacks lips> deep next అవన్నీ తగ్గించుకుంటూ ఒక హోమ్లీ లేడీలాగా హ్యాపీగా నా లైఫ్ అది నేను నేను కూడా ఇష్టపడి.
అవును. అవును.
పెళ్లయ్యేసరికి నాకు ఇష్టం కలిగింది.
హ్మ్.
నేనిలా ఉండాలి అని. సో, నా వస్త్రధారణ మారిపోయింది. నా వే ఆఫ్ టాక్ మారిపోయింది. అంతకుముందు నేను బిఫోరు ఏంటంటే ఎవరైనా అబ్బాయిలు నన్నేమన్నా అన్నారనుకో కొట్టేయడము, తిట్ట అంటే వాళ్ళనే మాట తెలీదెవరికీ.
అవును.
అక్కడ ఏమన్నారో తెలీదు. మనం అన్న మాటే తెలుస్తది.
అవును.
ఆ టైంలో వాడు వేరే రకంగా అన్నాడని తెలీదెవరికీ.
హ్మ్.
సో, ఇప్పుడు అలా కాదు. ఏదైనా ఒక చిన్న కామెంట్ విన్నా కూడా అసలు పట్టించుకోను.
హ్మ్.
నవ్వుకుంటూ వెళ్ళిపోతాను. అసల ఎవరు నేనేం పట్టించుకోను. నా బిహేవియర్ అంతా మారిపోయింది. రూడ్‌నెస్ పోయింది. ఆహ్, ఎక్కడైనా కనపడితే సాఫ్ట్‌గా మాట్లాడితే సాఫ్ట్‌గా బావున్నారా? కొంచెం ఏదైనా వేరేగా మాట్లాడినా కూడా అసలు నన్ను కాదన్నట్టు వెళ్ళిపోతున్నానిప్పుడు. ఎందుకంటే ఆహ్, మొరిగే కుక్క కరవదు.
అవును.
సో, అట్లాంటి వాళ్ళ కోసం మనం మన టైమ్ ఆహ్, వేస్ట్ చేయాలి. ఇప్పుడు నేను ఇంత చేసినా పలానా అంకిత రాజు రోడ్డు మీద బీభత్సం అని రాస్తారు కొంతమంది.
అవును.
ఏమొచ్చింది? నా వల్ల నా కమ్యూనిటీకి ఒక చెడ్డ పేరు రాకూడదు. So, అందుకనే నేను అలాంటి వాళ్ళ గురించి అసలు పట్టించుకోను.
It's true.
నాకు నాకే శత్రువు అన్నట్టు కమ్యూనిటీలో కూడా మాకు మాకే శత్రువులు కూడా ఉంటారు.
హ్మ్.
సో, ఇది కూడా ఉంది.
It's true.
ఆహ్, ఒకరు ఎదుగుతున్నప్పుడు చాలా.
ఎప్పుడన్నా ఫేస్ చేసావా కమ్యూనిటీలో?
ఆ! చేశాను.
విత్ ఇన్ the community ఎలాంటి డిస్
అంటే మా ముందు ఒకలా ఉంటారు. మా తర్వాత దీనికెందుకింత మంచి హస్బెండు, విడిపోతే బావుండు, పుల్లలేయడము.
హ్మ్. ఆ! ఆ! విడిపోతే బావుండు.
ఆ! ఉన్ ఉన్నారు.
అయ్యో! <chuckles>
నేను మన గురించి మంచి ఉంటది, చెడు ఉంటది కాబట్టి మన వాళ్ళలో కూడా కొంతమందున్నారు.
అవును. చెడు ఉంటది. యెస్. అవును.
ఇప్పుడు నా తోటితో పాటు ఉండేవాళ్ళు కూడా కొంతమంది యూట్యూబ్ చేస్తున్నారు. ఈ మధ్య చాలా మంది చేస్తున్నారు కమ్యూనిటీ వాళ్ళు.
అవును. చాలా మంది బట్
సో, తిను ఈ మధ్య కాలంలోనే వచ్చింది. తినకెందుకు two hundred K, three hundred K subscribers, ఆ ఫేకా?
హ్మ్.
అసలు ఎలా వచ్చింది?
హ్మ్.
ఇయన్నీ చాలా డిస్క్రిమినేషన్‌గా మాట్లాడడము.
హ్మ్.
నేనొకటే చెప్తాను, కమ్యూనిటీకి కమ్యూనిటీయే ఆహ్, ఆహ్, ఒక ఫౌండేషన్ లాంటిది.
అవును.
సో, మన గురించి మనం ఎప్పుడు హ్యాపీగా ఎదుటి ట్రాన్స్‌జెండర్ ఎదిగితే సపోర్ట్ చేయాలి.
అవును.
అంతేగాని ఆ ట్రాన్స్‌జెండర్‌ని తొక్కేస్తే నీ బ మనోభావాలు నువ్వే తొక్కేసినట్టు. ఒక ట్రాన్స్‌జెండర్ ఎదిగితే తనకి మొక్కై తను ఎదిగి వృక్షాన్నిస్తది. ఆ దాని నుంచి పళ్ళొస్తాయి.
అవును.
సో, అట్లానే మన కమ్యూనిటీలో ఇప్పుడు మీరున్నారు, మీ యాంకర్ కింద ఎదుగుతున్నారు. అట్లా ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటే డెఫినెట్‌లీ అందరూ వస్తారు.
ఆఫ్‌కోర్స్.
యూట్యూబే గాని, ఏదైనా కానీ. సో, కమ్యూనిటీలో కూడా ఉన్నాయి ఇలాంటియి.
ఉన్నాయి. ఉన్నాయి.
ఉన్నాయి. ఉన్నాయి. నేను కూడా ఫేస్ చేస్తాను ఆఫ్‌కోర్స్.
చూసాను.
నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ రియాలిటీ. నేను ఒక క్లారిఫికేషన్ మనం ఇద్దాం ఇప్పుడు. సో, జనాలంటారు ట్రాన్స్ వాళ్ళు, వాళ్ళ అబ్బాయిలు ఇట్లా మారతారు. వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఏం సుఖం వస్తది ఇట్లా అనుకుంటారు. You are the example. Before marriage, before రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు కోపము, బాధ, ఒంటరితనము, స్ట్రెస్.
అవును.
ఆఫ్టర్ మ్యారేజ్ చూడు నువ్వెంత పీస్‌ఫుల్‌గా, ప్రశాంతంగా, బ్యూటిఫుల్‌గా లైఫ్ అనేది.
అవును.
<smacks lips> ఎందుకంటే ఇక్కడ పాయింట్ వచ్చేసి జెండర్‌తో సంబంధం లేదు. ఒంటరితనం ప్రాబ్లమ్.
అవును.
ఒంటరితనం వల్ల బాధ, ఆహ్, డిప్రెషను, హ్మ్, ఆ పీస్ లేక ఏదో చేస్తాం.
అవమానాలు.
అదే ఒక మనిషికి ఒక హ్యూమన్ బీయింగ్‌కి ఇంకొక హ్యూమన్ బీయింగ్ తోడుంటే అది హ్యాపీనెస్ వస్తది.
తోడుంటే. అవును.
స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి. ఈ సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి.
అవును.
ఒక హగ్ మనలో ఉన్నటువంటి డిప్రెషన్‌ని, స్ట్రెస్‌ని మొత్తం తీసేస్తుందంట.
అవును.
లైక్ ఇలా ఉంటుంది. కానీ సొసైటీలో మాత్రం మీకెందుకు పెళ్లి, మీకెందుకు తోడు అంటారు.
అవును.
అంటే మేము బాధతో, ఒంటరితనంతో, స్ట్రెస్‌తో ఎప్పుడు మనం అలా ఉండాల్సిందేనా?
అవును.
సో, కాబట్టి ఇలాంటి ఆలోచించి ఇలాంటి క్వెషన్స్ ఇచ్చే వాళ్ళకి ఫైనల్‌గా మీ ఇద్దరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకు మనకి తోడవసరం? ఎందుకు మీరు కూడా చెప్పండి. ఎందుకు ట్రాన్స్ అనే వాళ్ళకి తోడవసరం? సొసైటీ ఏ ఏ విధంగా వాళ్ళ ఆలోచనలు మార్చుకోవాలి అనేది ఫైనల్ కన్క్లూజన్ ఇచ్చేస్తే అయిపోతది.
యా- యాక్చువల్లీ ఆహ్, ట్రాన్స్ ఇలా బిహేవ్ చేయడానికి మామూలుగా హార్ష్ బిహేవ్ చేసిన దానికి కారణం సొసైటీయేనండి.
హ్మ్. యాహ్!
మీరు సొసైటీ ఏంటంటే మనం మంచిస్తే మంచి ఖచ్చితంగా వస్తది.
యెస్.
సో, సొసైటీ ఏంటంటే వీళ్ళని ఇట్లా చూడడం, ఇట్లా ఏదో చాలా వీళ్ళు చాలా డౌన్ టు ఇదని చెప్పేసి అట్లా చూడడం అదని చాలా తప్పు.
యెస్. అవును.
మీరు మంచి పలకరించండి. ఎందుకు వాళ్ళు మంచి పలకరించరు? మీ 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 ట్రీట్మెంట్ ఇట్లా ఉంది. మీరు ఇట్లా ట్రీట్ చేస్తున్నారు కాబట్టే కదా మేము వాళ్ళు రైజ్ అవుతారు.
అవును.
సరిసమానంగా మీ ఇంట్లో అక్క చెల్లిలా చూడండి. ఎందుకు వాళ్ళు ఓ, వయసులో పెద్దదనుకోండి అక్కని పిలవండి. నీకు తమ్ముడని ఖచ్చితంగా ఆవిడ పిలుస్తుంది. ఏరా గీరా అని ఎందుకంటది?
అవును. It's true.
కాబట్టి సొసైటీనే సొసైటీ వల్లనే వాళ్ళు ఇట్లా మారారు. కారణం సొసైటీ, సొసైటీదే తప్పు.
హ్మ్.
ఖచ్చితంగా.
ఒంటరితనం అనేది ఖచ్చితంగా మనకి ఒక స్ట్రెస్ లెవెల్స్ మీరన్నారు ఒక సైంటిఫిక్ రీజన్ హగ్ ఇస్తే డెఫినెట్‌లీ.
హ్మ్. హ్మ్.
మనం ఎలా ఉన్నామో అపోజిట్ పర్సన్ మన మిర్రర్‌లో అలాగే కనపడతాం.
యెస్.
సొసైటీ మనకి వ్యతిరేకంగా ఉంటుంది కాబట్టి అదే సొసైటీ మీద మనకు కోపమొస్తుంది.
అవును.
అదే గనక థర్డ్ జెండర్ అనే ఒక పర్సన్ ఉన్నారు. వాళ్ళకి హక్కులున్నాయి ఈ రోజుల్లో.
హ్మ్.
వీళ్ళు మనుషులే. వీళ్ళకి ఒక పర్సనల్ లైఫ్ ఉంటది. ఎవరు క ఇప్పుడు ఒక అబ్బాయికి చీర కడితే కట్టించుకుంటాడా?
కట్టించుకోడు. హ్మ్.
కావాలని ఎవరు మారరు.
కట్టి మారరు. అవును.
ఎందుకంటే ఇన్ని ఇన్ని మాటలన్నా గూడా మనము అలా తుడుచుకుని వెళ్తున్నామంటే అది మనకిష్టం.
అవును.
దేవుడు చేసిన సృష్టి ఇది.
అవును.
దీన్ని ఎవ్వరు ఆపలేరు.
అవును.
ఎందుకు? అదే అలా చేంజెస్ రావడానికి మనకి ఒక తోడు కావాలి అని మనకి ఉంటది.
హ్మ్.
అలాంటి తోడు లేక ఇలాంటి మాటలయినప్పుడు అగ్రెసివ్ అనేది అవుతూ ఉంటాము. అది కనపడదు. ఇప్పుడు ఒక ఒక షో షో కావాలి. దాని ఎనకాల ప్రొడ్యూసర్స్ గాని, డైరెక్షన్స్ గాని, ఆహ్, ఆ త్రూ టీమ్ మొత్తం కావాలి. అలా ముందు కనపడే వాళ్ళే ఉంటారు. యా యాస్ ఎట్ మనం కూడా అంతే. ఈ ట్రాన్స్‌జెండరే కనపడతది గానీ ఎనకాల సొసైటీలో ఉన్న జనాలు కనపడరు.
కనపడరు.
వాళ్ళు ఎన్నో మాటలంటారు. మీరు ఎందుకు సర్జరీలు చేయించుకుంటున్నారంటే మాకున్న ఫీలింగ్స్ అలాంటియి. మేమేమి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని నాలుగు రోజులు ఉంచుకుని, లేకపోతే తిరిగి, వదిలేసి, ప్రెగ్నెన్సీలు చేసి, పిల్లల్ని కనేసి, వదిలేసి అలాంటి జీవితాలు మాయి కాదు.
అవును. కా
మేము ఒక ఆడదానిలా బ్రతకాలనుకుంటున్నాం. మేము ఆడదానిలానే బ్రతుకుతాం. మీరు ఎన్నన్నా అనుకోండి అని ముందుకెళ్ళిపోతూ ఫ్యామిలీ సపోర్టు, ఇలాంటి ఫ్రెండ్స్ సపోర్టు, ఒక హస్బెండే ఉండాలని కాదు.
యెస్.
ఒక ఫ్రెండ్ సపోర్ట్ ఉండొచ్చు. ఒక సిస్టర్ సపోర్ట్ ఉండొచ్చు. ఒక ఫ్యామిలీ సపోర్ట్ ఉండొచ్చు. సొసైటీలో ఒక వెల్ విషర్ కూడా ఉండొచ్చు.
అవును.
అలాంటి సపోర్ట్ ఉన్నా కూడా మాకు చాలు. ఒక తోడు కోసమే మేము మారలేదు. మాకు తెలుసు మేము మారినప్పుడు మా జీవితం ఇంతే అని.
అవును.
ఆ జీవితాన్ని అగపాతాళానికి తొక్కేసి దాన్ని లోపలికంటా ఇంకా తొక్కేస్తే మేము చచ్చిపోవాల్సిందే. సో, సొసైటీ ఎంకరేజ్ చేయండి.
అంతే.
మేమున్నామని మమ్మల్ని ఒక అక్కలాగా, చెల్లిలాగా, ఆహ్, ఒక తల్లిలాగా మీరు ఆదరిస్తే డెఫినెట్‌లీ మమ్మల్ని ఒక వేశ్య, ఒక బొమ్మ ఆహ్, వాడుకుని వదిలేయడం గురించి వదిలేసి, మీ అక్కకి ఇలా జరిగితే ఎలా ఉంటది? మీ చెల్లికి ఇలా జరిగితే ఎలా ఉంటది? అని సపోర్ట్ చేస్తే డెఫినెట్‌లీ మేము తోడు కూడా అవసరంలా. ఈ ఫీలింగ్‌తోనే హ్యాపీగా బ్రతికేస్తాం మేము. నాకు తెలిసినంత వరకు We society అనేది చాలా చేంజ్ అయ్యి మమ్మల్ని మీలో కలుపుకోండి.
It's true. It's true. Yes. అవును.
మేము కూడా జన జనస్రవంతిలో కలిసిపోతాం. మాకు ఇంకా ఉద్యోగ అవకాశాలు, జాబ్స్ మా తోడు ఏదో ఒకటొస్తది.
యెస్. అవును.
బెగ్గింగే మేము ఎందుకు ఎంచుకుంటాం? మాకేం అవసరం? మా మీ దగ్గర అడుక్కోవాల్సిన అవసరం మాకెందుకొస్తది?
ఆపర్చునిటీస్ లేక. అవును.
ఇప్పుడు నాకొక సపోర్టొచ్చి మా ఆయన ఒక యూట్యూబర్‌గా నన్ను నిలబెట్టారు. అలాగే ఒక ఫ్యామిలీలో చిన్నప్పుడే ఇలా మారతారు, ఇలా బుద్ ఇలా ఉన్నారు అని అనుకున్నప్పుడు వాళ్ళు ఒక జెండర్‌లో థర్డ్ జెండర్ అని రాయండి. వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వండి.
అవును.
ఎంఎన్‌సీలో మంచి మంచి జాబ్‌లొస్తాయి. ఎందుకు రావు?
అవును.
ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఆ!
తర్వాత సొసైటీ.
అవును.
తర్వాత మన బిల్డప్. మనం ఎలా ఉండాలి అనేది మన growth.
Yes. It's true.
So
I hope రానున్న రోజుల్లో మనకి కూడా మార్పొస్తది.
definitely.
అందరం ఈ అందరం ఈక్వాలిటీతో బ్రతుకుదామని కోరుకుంటున్నాను.
Definitely. Definitely అమ్మ.
So, thank you so much both of you. Me ఇద్దరు you looking made for each
Thank you అండి.
<giggles>
other.
Thank you. Thank
So, మీరింకా ఉన్నత స్థానానికి ఎదగాలని, ఇప్పుడు భార్యాభర్తలయ్యారు. త్వరలో తల్లిదండ్రులు కూడా కాబోతున్నారు.
అవును.
సో, మీ మీ జీవితం ఇంకా సుఖ సంతోషాలతో హ్యాపీగా ముందుకెళ్ళాలని మా ఛానల్ త్రూ, మా ప్రేక్షకుల త్రూ మేము కోరుకుంటున్నాము. So, thank you so much for your valuable time.
thank you అండి.
Thank you. Thank you so much. Hit టీవీకి నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను.
హ్మ్.
ఎందుకంటే పాపం చాలా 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 పేషెన్సీతో మమ్మల్ని ఇలా ఇంటర్వ్యూ చేయడము, మా వల్ల పది మందికి మీరు ఒక మంచి మెసేజ్‌ని ఇవ్వడము నాకు చాలా హ్యాపీ అయ్యింది. ఇక్కడ వరకు రావడము హిట్ టీవీకి ధన్యవాదాలు. ఎంటైర్ త్రూ టీమ్‌కి నా ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే నా ప్రేక్షకులకి, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much. ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే యాస్ ఎ యూట్యూబర్‌గా నేను ఎక్కడికైనా వెళ్తే ఒక యూట్యూబర్‌గా చెప్పుకుంటున్నాను అంటే నా సబ్స్క్రైబర్స్ వాళ్ళు బాగుండాలి, వాళ్ళలో మేము కూడా ఉండాలి అంకితరాజ్ అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హిట్ టీవీకి thank you.
Thank you.
చూసారు కదండి ఈరోజు మన లైఫ్ is beautiful ప్రోగ్రాంలో అంకిత రాజుల బ్యూటిఫుల్ లవ్ జర్నీని. సో చాలామందికి సొసైటీకి ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు. ఒక ప్రేమకి ప్రతిరూపంగా, ప్రేమకు మారుపేరుగా వాళ్ళు ఉన్నారనమాట. సో చూసి చూడండి, మీ కామెంట్స్, బ్యూటిఫుల్ కామెంట్స్ని కూడా మాకు తెలియచేయండి. సో స్టే ట్యూన్, మరొక బ్యూ లైఫ్ is beautiful ప్రోగ్రాంలో మరొక గెస్ట్తో మీ ముందుకు వస్తాను. Stay tune.